పెద్ద వ్యక్తులు లేకపోయినా నన్ను ఈ స్థానానికి తీసుకొచ్చి అన్నీ తానే నా పక్కన నిలబడి నడిపిస్తున్న మా అన్న నారా లోకేష్ అన్న గారికి, నాకు అధికారం లేనప్పుడు, అధికారం వచ్చిన తర్వాత ప్రతిసారి కూడా నాకు తోడుగున్న ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబ సోదర సోదరీమణులకి, ప్రతి ఒక్క పోరాటంలో నాతో పాటు ముందుండి నడిచిన మా సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, ఎక్కడైనా నేను తప్పటడుగు వేస్తానేమో అని ప్రతి అంశంలో కూడా నన్ను జాగ్రత్తగా వెనకుండి కాపాడుతున్న మా టీజీ భరత్ గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఒక స్థలం ఇవ్వండి సార్, మీరు దయచేసి అమరావతిలో ఒక విగ్రహం పెట్టాలి, ఒక ఆడిటోరియం కట్టాలని మేము చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కోరితే లోకేష్ గారు దాన్ని ఒప్పుకోవటం కాకుండా ఆ రోజు ఒకటే చెప్పారు, కొద్ది ఓపిక పట్టండి, మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పిద్దాం, ఆ ఒప్పించిన తర్వాత స్థలం శంకుస్థాపనకి నేనే వచ్చి చేస్తా, మీరు కోరుకున్న ఆశ నెరవేరుస్తానని చెప్పిన వ్యక్తి మన నారా లోకేష్ గారు అన్న విషయం ఈ వేదిక ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ బాధ్యతని మన మంత్రి నారాయణ గారు మీదేసుకొని ఏదైతే సిఆర్డీ అధికారులతో సీఎం గారు రివ్యూ మీటింగుల్లో కూర్చున్నప్పుడల్లా గుర్తు చేసి, ఒకరోజు నాకు బాగా గుర్తుంది, చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు ఈ స్థలం కేటాయించమని సిఆర్డీఏ మీటింగుల్లో గుర్తు చేసి చెప్పారు. అయినా సరే ఒక డాక్యుమెంటేషన్లో కొద్దిగా పెండింగ్ ఉంటే నారాయణ గారు నన్ను ఉదయం 9:30కి సిఆర్డీఏ ఆఫీస్కి రమ్మని చెప్పారు. నేను 9:30కి వెళ్ళేసరికల్లా నారాయణ గారు ఆల్రెడీ ఆఫీస్లో ఉన్నారు. అక్కడ ఉండి సిఆర్డీఏ కమిషనర్ గారిని పిలిచి, సార్ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్పారు, లోకేష్ గారు ఫాలో అప్లో ఈ కార్యక్రమం జరుగుతుంది, నేను ఇక్కడ లోపల హాల్లో కూర్చుంటా, నాకు ఆర్డర్ కాపీ ఇచ్చి పంపియండి అని చెప్పిన ఘనత మన మంత్రి నారాయణ గారిదన్న సంగతి ఈ విధంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి, మాకు బెజవాడలో అంతకుముందు ఒక మంత్రిగా పనిచేశాడు, మా నియోజకవర్గమే లేండి, అతను ఎండోమెంట్ మినిస్టరు. ఎప్పుడు కూడా పొట్టి శ్రీరాములు గారికి కానీ తన కులానికి కానీ ఎండోమెంట్ దేవాలయాలకు కానీ గుర్తింపు తీసుకొచ్చే ప్రయత్నం చేయలే. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చే ముందు లోకేష్ గారు నన్ను అడిగారు, రాకేష్ మేనిఫెస్టోలో ఏం పెడితే బాగుంటుందని మేము చర్చించినప్పుడు, సార్ మా కులం గౌరవం కోరుకుంటుంది, మా వాళ్ళందరూ మంచి హోదాలో ఉండాలని కోరుకుంటారు, మీరు వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా చేయండి అంటే చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించే బాధ్యతను తీసుకొని ఆ రోజు ఒప్పించి చంద్రబాబు నాయుడు గారిని పెనుగొండ పంపించి పట్టు వస్త్రాలు ఇప్పించిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందన్న సంగతి కూడా నేను చెప్తా ఉన్నా. మరి ఆ రోజు మంత్రిగా ఉన్నాడు, అతను ఏం చేశాడో తెలియదు, మరి ఏం ఉపయోగపడ్డాడో తెలియదు, అది అందరికీ తెలిసిందే. మరి నవంబర్ 1 మేము చేస్తామని చెప్పి ఓ జబ్బలు చచ్చుకొని చెప్పాడు. ఏంటయ్యా బాబు నవంబర్ 1 అంటే పొద్దున్నే పొట్టి శ్రీరాములు గారికి దండేయటం, సాయంత్రానికి వైఎస్ఆర్ అవార్డ్స్ అని వాళ్ళు హాల్లో పెట్టి ఫంక్షన్ చేసుకోవటం. మేము అడిగాం, సార్ అసలు వైఎస్ఆర్ అవార్డు సీటు ఏంటి, నవంబర్ 1 అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం, పొట్టి శ్రీరాములు గారిని గుర్తుపెట్టుకోవాలి, మీరు వైఎస్ఆర్ అవార్డ్స్ ఇచ్చి పొట్టి శ్రీరాములు గారిని కించపరుస్తున్నారంటే దాని మీద కూడా మాకు ఒక కేసు పెట్టారు. అయినా భయపడేది లేదు, ఎన్ని కేసులున్నా మా వెనకున్న ధైర్యం నారా లోకేష్ గారు. ఆయన మాట కోసం, ఆయన శాసనం కోసం మనందరం ఎక్కడ దాకా వెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంతమంది ఉన్నా మనకి అమరావతి నడి బొడ్డున 6.8 ఎకరాల స్థలం ఇచ్చి ఇక్కడ రాబోయే రోజుల్లో లోకేష్ గారు నాకు టైం పెట్టారు, మీరు ఎప్పుడో చేస్తే కాదు, బాబు గారితో నేను డిస్కస్ చేశా, 125వ జయంత్యుత్సవాలు నడుస్తు శ్రీరాములు గారు 125వ జయంత్యుత్సవంలో భాగంగా రాబోయే మార్చి 16న మీరు కట్టాలనుకున్న బొమ్మని ఇనాగ్రేషన్ చేసే బాధ్యత నువ్వు తీసుకోవాలని చెప్పారు. సార్, మేమందరం బాధ్యత తీసుకుంటాం. రాబోయే మార్చి 16వ తారీఖున ఈ సాగరంలోనే 58 అడుగుల కంస విగ్రహాన్ని శంకుస్థాపన కాదు, ఓపెనింగ్ చేపిస్తామని మీకు మాటిస్తున్నాం sir. Thank you, thank you very much. అదేవిధంగా అనేక మంది లేరు, దయచేసి అందరూ కూడా అన్యగా భావించొద్దు. ఇక్కడ వేదిక మీద అనేక మంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ వచ్చున్నారు. అమరజీవి వారికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ దాకా వచ్చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్. Thank you.
ధన్యవాదములు సార్. ఇప్పుడు తాడికొండ గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు తెనాలి శ్రావణ్ కుమార్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నా.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర IT శాఖ మాత్యులు, విద్యాశాఖ మాత్యులు, ఆర్టీజీఎస్ శాఖ మాత్యులు నారా లోకేష్ గారికి.